నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. నర్సీపట్నం ఏరియా ఆసుపత్రి పూర్వ వైభవం తీసుకొస్తా శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న. ఏరియా ఆసుపత్రి నా మానస పుత్రిక అని, దీన్ని చెడగొట్టేందుకు ప్రయత్నం చేస్తే సహించేది లేదని రాష్ట్ర శాసనసభ స్పీకర్ అయ్యన్నపాత్రుడు అన్నారు. బుధవారం ఉదయం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ సమావేశం జిల్లా కలెక్టర్ విజయకృష్ణ అధ్యక్షతన జరిగింది. ఈ సమీక్షా సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర శాసనసభ స్పీకర్ అయ్యన్నపాత్రుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా స్పీకర్ మాట్లాడుతూ ఆసుపత్రిలో రోగులకు సేవ చేయడం వైద్యులకు దేవుడిచ్చిన వరమని, దీనిని వైద్యులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అలాగే నర్సీపట్నం ఎన్టీఆర్ ప్రభుత్వ ఆసుపత్రికి పూర్వ వైభవం తీసుకురావడం తన లక్ష్యమని పేర్కొన్నారు. తన హయాంలో చేపట్టిన ప్రాజెక్టుల గురించి lift, mobile blood bank, orthopaedic x-ray, dialysis unit తదితర విషయాలపై చర్చించారు. ఈ ఆసుపత్రి నుంచి గర్భిణీ మహిళలను ప్రైవేట్ ఆసుపత్రులకు రిఫర్ చేయకూడదని అన్నారు. 2018లో నెలకు 500 డెలివరీలు జరిగేవి, ఇప్పుడు ఎన్ని జరుగుతున్నాయని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ నీలవేణిని ప్రశ్నించారు. కొత్తగా ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేసి 3 నెలలైనా కమిటీ వేయకపోవడంపై ప్రశ్నించారు. మొబైల్ బ్లడ్ బ్యాంక్ ద్వారా ఎన్ని యూనిట్ల రక్తం సేకరించారో తెలియజేయాలని కోరారు. స్వల్ప సేవల నిర్వహణలో లోపాలపై శ్రద్ధ వహించాలని, ప్రైవేట్ అంబులెన్స్లకు ప్రత్యేక ధర నిర్ణయించాలని సూచించారు. ఆయుష్ హాస్పిటల్ పూర్తయి 5 సంవత్సరాలు అవుతున్నా నిరుపయోగంగా ఎందుకు ఉంచారన్నారు. హాస్పిటల్ శస్త్రచికిత్సకు కావలసిన పరికరాలు మరియు మరొక ఆరో వాటర్ ప్లాంట్ హాస్పిటల్కు సమకూర్చుతారని ఈ సందర్భంగా స్పీకర్ తెలిపారు. జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ మాట్లాడుతూ ఆసుపత్రికి కొత్త అంబులెన్స్ మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా స్నేక్ బైట్ కేసును ప్రైవేట్ ఆసుపత్రి ఎందుకు పంపారో విచారించి తక్షణమే చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ సమీక్షా సమావేశంలో ఆర్డీఓ జయరాం, డీసీహెచ్ఎస్ శ్రీనివాసరావు, ఆసుపత్రి superintendent doctor Neelaveni, Janasena party Narsipatnam నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజాన వీర సూర్యచంద్ర, వివిధ విభాగాల వైద్యాధికారులు పాల్గొన్నారు.
ఎలా వెళ్దాం బాబు? ఖాళీ చేయము, ఖాళీ చేయమను. చూడండి మేడం గారు వచ్చి చూడాలి. ఇది దెబ్బలాడే ఉంటే ఒప్పుకున్నావు కదా. స్నేక్ బయటికి పంపించడమ్మా, స్నేక్ బయటికి పంపించరు. ఖాళీ వద్దు, ఇక్కడ యాక్షన్ కావాలి నాకు. ఎందుకో మీకు హాస్పిటల్ అమ్మ, మీకు అర్థం అయిపోయిందే. డెలివరీస్ అమ్మా నా టైంలో రోజుకి 500 అయ్యమ్మా డెలివరీస్. స్పెషలిస్ట్ హాస్పిటల్ deliveries స్టేట్లో నాకు అవార్డు వచ్చింది. అవార్డు, 4 అవార్డులు వచ్చాము నాకు, సెంట్రల్ గవర్నమెంట్ అవార్డు. ఈ 5 సంవత్సరాలు ఎన్ని అవార్డులు వచ్చాము మీకు?
డెలివరీస్ అమ్మా, ఆడ నుంచి చింతపల్లి నుంచి మొత్తం అందరికీ వస్తారు సెంటర్ అమ్మా. మీకు ఉప్పల్ తుని ఉందమ్మా, తునిలో హాస్పిటల్ ఉంది, కానీ ఇక్కడికి వచ్చేస్తారు జనం. రోజుకి 500 డెలివరీస్ అయ్యమ్మ ఇక్కడ. అంటే సంవత్సరానికి ఎన్ని అయ్యాయమ్మా, నెలకి ఎన్ని అయ్యాయి, ఇప్పుడు ఎన్ని అవుతున్నాయి లైక్ లిస్ట్ ఇమ్మనండి. మళ్ళీ నిన్న మొన్న ఇది భారతీయ ఇది ఓన్లీ సరిపోతుందా? తర్వాత ఇంకోటమ్మా, వ్యాన్ పెట్టాం, బ్లడ్ కలెక్షన్ కోసం వ్యాన్ పెట్టాం, మొబైల్ వ్యాన్ ఉందా? వ్యాన్ ఇక్కడికి వచ్చేస్తారు జనం. రోజుకి 500 డెలివరీస్ అయ్యాము. నేను అనేది ఏంటంటే క్వాలిటీ పోయిందమ్మా.
వేదికను అలంకరించిన మన చంద్ర విజయలక్ష్మి గారికి.
మాట్లాడుకుంటూ తెప్పిస్తాం. అంటే ఇక్కడ హాస్పిటల్ నా మానస పుత్రిక అంటారమ్మా హాస్పిటల్. నా కూతురులో అంటున్నామ్మా, నా కూతురు లేరు. అంచేత నాకు ఇంట్రెస్ట్ అది ప్రత్యేకంగా, అంతకంటే ఏం లేదు. మీరు కోఆపరేట్ చేయండి అమ్మా. ఎందుకంటే ఇది చాలా అదృష్టమైన పోస్ట్ మీది. నాకు సేవ చేస్తాం కానీ మీ అంత లో ఆరోగ్య విషయంలో మీరు చేసే సేవ చిన్న విషయం కాదు. అది మీకు ఆ భగవంతుడి అదృష్టం అది.
ఆయనకి హాస్పిటల్ మీద ఉన్న పట్టుదల మీ అందరికీ అర్థమైంది అని అనుకుంటున్నాను. అంటే ఆయన చెప్పిన పాయింట్స్ ని మీరు పాజిటివ్ గా తీసుకోవాలి. ఇది అన్ని ఒక మనిషిగా, దీని మీద ప్రేమ ఉన్న మనిషిగా ఇంత అబ్జర్వ్ చేసి ఇన్ని అంటే ఆయన చెప్పారు నేను అది తెచ్చా ఇది తెచ్చా. సో ఆల్మోస్ట్ హాస్పిటల్లో 70 to 80% facility ఆయన ప్రయత్నం చేసి తీసుకొచ్చినదే. కాబట్టి దాని మీద ఆయనకి ఇంకా ఎక్కువ ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంటది. అది బాగా చేయాలన్నదే ఈ మీటింగ్. మిగిలినది కూడా నేను టాలరేట్ చేస్తాను, కానీ ఈ ఉన్నదే మనకి కస్టమర్స్ ఎవరు, లోవర్ మిడిల్ క్లాస్ పీపుల్. వాళ్ళ దగ్గర వెళ్ళి మీ అటెండర్స్ 10 రూపాయలు 20 రూపాయలు మీకు చిల్లర మనీ, కానీ వాళ్ళకి అది చాలా సో వాల్యూ. దయచేసి అలాంటి ఇది ఈ రోజు మానేసేయమని చెప్పండి.